హాయ్ ఫ్రెండ్స్, ఒక ఆయన ఇలా Commente పెట్టిండండి. ఎలా అంటే, మీ ఊర్లో నీ గురించి ఏమనుకుంటారో తెలుసా అన్నారు. మళ్ళీ నువ్వేమైనా సెలబ్రిటీ లాగా ఫీల్ అవుతున్నావా అని ఒకటి అన్నారు. మళ్ళీ నీకు ఏ సాంగ్స్ చేసారు ఎక్స్పోజ్ రాదు అది ఇది అని అన్నారు. నాకు ఇవన్నీ ఏం అవసరం లేదండి. మా ఊరోళ్ళు ఏమనుకుంటారు ఏందనేది నాకు అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళని అడిగి నేను యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు, ఇన్స్టా స్టార్ట్ చేయలేదు. అదే నేను సెలబ్రిటీనా అని అన్నారు చూసినావా, 3 గంటల సినిమా చూసే మీరు వాళ్ళని సెలబ్రిటీ చేశారు కదా. 365 రోజులు మేము కష్టపడుతున్నాం కదా రైతులు, మమ్మల్ని ఎవరితో పోల్చాలి చెప్పండి. దేవుడికి ప్రసాదం ఉండాలన్నా ఈ రైతు అనేది పంట పండిస్తేనే ప్రసాదం పెడతారు. అలాంటిది నువ్వేమైనా సెలబ్రిటీ అని మాట్లాడారు అని Commente పెట్టారు కదా. సెలబ్రిటీ కంటే ఎక్కువే మేము, దేవునితో పోల్చాలి మమ్మల్ని. ఎందుకంటే మీరు లేవగానే 5 ఏళ్లతో అన్నం పోతుంది కదా, అది ఒక రైతు పండిస్తేనే. కాబట్టి జాగ్రత్తగా ఎవరు లిమిట్లో వాళ్ళు ఉండండి. నేను ఇంతవరకు అయితే ఎవరిని ఏమీ అనలేదు, ఫస్ట్ టైం అంటున్నా, నా దగ్గరకు వచ్చింది కాబట్టి అంటున్నా. ఆమెకు వీడియోలు అంత అవసరమా అది ఇది అన్నది కూడా ఉన్నారు. కానీ అన్నోళ్ళకి తెలుస్తుంది, ఈ మాటలన్నీ పెట్టిన వాళ్ళకి అన్నోళ్ళకి తెలుస్తుంది. ఖచ్చితంగా వాళ్ళు వీడియో చూస్తారు నాకు తెలిసి. కానీ ఇంకోసారి అంటే మటుకి బాగోదు, ఇంకో రియాక్షన్ చాలా ఉంటది. ఓకేనా?